మామూలు రోజుల్లో మేడారం ఒక చిన్న మారుమూల గ్రామం. కానీ రెండేళ్లకొకసారి జరిగే వనదేవతల జాతర సమయంలో నాలుగు రోజులు ఒక మహానగరంగా మారిపోతుంది. అడవిలో ఉన్న మేడారానికి ఒకేసారి కోటి మందికి పైగా భక్తులు రావడంతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోతుంది. సమ్మక్క సారలమ్మ జాతరకు తరలి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించడం ఎంత ముఖ్యమో అక్కడ పారిశుద్ధ్య నిర్వహణ అంతకంటే ముఖ్యం. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే మేడారం అటవీ ప్రాంతం భక్తుల రాకతో ఒక్కసారిగా ప్లాస్టిక్, గాలి, శబ్ద కాలుష్యానికి గురవుతుంది. చెత్త చెదారం, ప్లాస్టిక్ గ్లాసులు, వాటర్ బాటిళ్లు, మద్యం బాటిళ్లు, ఇక దేవతలకు సమర్పించిన కోళ్ళ, మేకల వ్యర్థాలు, ఇతర ఆహార పదార్థాలు, మలమూత్ర విసర్జన, ఇలా ఎక్కడ చూసినా అపరిశుభ్ర వాతావరణమే కనిపిస్తుంది.
వాసన వస్తుంది సార్, బాగా వాసన.
మన కడుపులో విసుకుతుంది.
కడుపులో అంతా బిసుకుతుంది, అంత ఓకారం అంత వస్తుంది. మా బాధ మాకే ఉంటుంది సారు. అంత ఇత్తరాకులు, గిలాసులు, అది అంబారు పొట్లాలు, ఆసిగి పొట్లాలు, పాన్ వాళ్ళు అన్నీ ఇవన్నీ తీస్తాం, ప్రతి చెత్త తీస్తాం సార్.
పాన్ బాలు ఆర్ఆర్ ఆట ఏందో ఏందో ఏదో కొత్త కొత్త ఐటమ్స్ చేస్తాను.
జాతర ప్రాంగణంలో పేరుకునే చెత్తను ఎప్పటికప్పుడు శుభ్రం చేయకపోతే మేడారంతో పాటు సమీప గ్రామాల ప్రజలకు ఇబ్బంది తప్పదు. అందుకే ఈ మహాజాతరలో పారిశుద్ధ్యం లోపించకుండా ఉండడానికి జాతరకు ఇరవై రోజుల ముందు నుంచే పారిశుద్ధ్య కార్మికులు తమ విధుల్లో తలామునకలవుతారు. జాతర ముగిసి మేడారం మళ్ళీ సాధారణ స్థితికి వచ్చే వరకు నాలుగు వేల మంది పారిశుద్ధ్య కార్మికులు, తాత్కాలిక టాయిలెట్ క్లీనర్లు మరో వెయ్యి మంది, అంటే మొత్తం ఐదు వేల మంది ఇక్కడ తమ తమ పనుల్లో బిజీగా ఉంటారు. కానీ ఇక్కడి చెత్తను శుభ్రం చేస్తుంటే తమ పరిస్థితి ఘోరంగా ఉంటుందని, ఆ కంపు వల్ల ముక్కులు పగిలిపోతున్నాయని కార్మికులు ఆవేదన చెందుతున్నారు.
ఇక అన్నీ తీయాలి, తోలు గీళ్ళు అన్నీ తీసుడే, తోలు కోడిబొచ్చు అన్నీ. చెత్త బాగా ఘోరంగా పడుతుంది. ఒక దరిదాపు ఒక జతకు ఐదారు సంచులు ఏరుతాను. జాతర టైంలో ఇంకా బాగా ఘోరం. జాతర టైంలో అయితే ఇంకా మస్తు ఘోరం ఉంటుంది. ఇవన్నీ అన్నీ గలీజు ఘోరంగా ఉంటుంది. మస్తు ఇబ్బంది, ముక్కులు మా అబ్బో వాసిపోతాయి, ఘోరంగా ఉంటుంది. ఇక ముక్కుకు మాస్క్ తీయలేము ఇప్పుడు అంటే మామూలుగా ఉంటుంది కానీ అప్పుడైతే వల్ల కాదు ఇక.
జాతర ప్రాంగణాన్ని పది జోన్లుగా విభజించి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రెండు షిఫ్టుల్లో వీరంతా విధులు నిర్వర్తిస్తారు. చెత్తను డంపింగ్ యార్డులకు తరలించిన తర్వాత ఆ ప్రదేశమంతా బ్లీచింగ్, బయోరిక్ లార్వా, వాక్యూమ్ క్లీనర్లు పెట్టి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తారు. తమకు నచ్చినా నచ్చకపోయినా పొట్టకూటి కోసం ఏదో ఒక పని చేయాలి కదా అని శానిటరీ వర్కర్ రేఖా చెబుతున్నారు.
దాంట్లో ఇబ్బంది ఉన్నది కానీ ఇక వచ్చినప్పుడు చెయ్యాలి, ఇక చేయకుంటే తప్పుతుందా?
ఏమి గ్లౌజులు గిన ఇస్తారా మీకు?
బ్లౌజులు ఇస్తా, డ్రెస్ ఇచ్చిండ్రు. ఇక ఈ మూతికి అయ్యే ఇయ్యరు, ఇవ్వలేరు.
మాస్కులు ఇవ్వలేదా?
ఇంకా అదొక ఇచ్చేది ఉన్నది కానీ టైం ఉంది అని అని చెప్పిండ్రు సార్లు.
ఇబ్బంది అనిపిస్తుంటుందా చెత్త ఎత్తుతా ఉంటే?
మా ఇబ్బంది అనిపిస్తుంది ఇక, ఇబ్బంది అనిపిస్తుంది అని ఇక ఇబ్బంది లేక ఏరు ఏరకుండా తప్పుతుందా? వచ్చినప్పుడు మరి కడుపు తిప్పలకు వచ్చినప్పుడు ఏదైనా ఒకటి చేయాలి, తప్పది.
ఉమ్, వాసన వస్తుంది.
జాతర ముందు మేడారం ఎలా ఉంటుందో జాతర సమయంలోనూ ఆ తర్వాత కూడా అలానే ఉంచడానికి తాము నిరంతరం శ్రమిస్తుంటామని, దాన్ని దృష్టిలో పెట్టుకొని పారిశుద్ధ నిర్వహణ పనులు చేపడతామని ములుగు డిపిఓ వెంకయ్య తెలిపారు.
దాదాపు నాలుగు వేల మంది పారిశుద్ధ్య కార్మికులు, అంతేకాకుండా టెంపరీ టాయిలెట్స్ కోసం వెయ్యి మంది, దాదాపు ఐదు వేల మంది ఈ మహామేడారం జాతరలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ medaram jatara జాతర కంటే ఎలా ముందున్నది, జాతర తర్వాత ఎలా ఉంటుంది అనే దాని మీద, జాతర కంటే ముందున్న దాన్ని వచ్చే భక్తులకు ఎటువంటి మరి ఆటంకము, శుభ్రత విషయంలో ఎటువంటి చెత్త చెదారం లేకుండా మొత్తం ట్రాక్టర్ల ద్వారా రోజు షిఫ్ట్ వారీగా పెట్టేసి చెత్త తీసుకుని డంపింగ్ యార్డ్ తరలిస్తున్నాం. ముఖ్యంగా మాకు ప్లాన్ ఏంటంటే పది జోన్స్ ఏర్పాటు చేసి పది డంపింగ్ యార్డులు ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా మన ప్రతిసారి మేము ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి బయలు మన కార్యక్రమాలు చేసేసి సాయంత్రం ఎనిమిది గంటల వరకు రెండు షిఫ్ట్లు చేసేసి మొత్తం భక్తులకు ఎటువంటి సౌకర్యం లేకుండా చేస్తున్నాం.
ఈసారి జాతరలో ప్లాస్టిక్ జీవ వ్యర్థాలపై దేవాదాయ పంచాయతీరాజ్ శాఖ అధికారులు ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తున్నారు. ప్లాస్టిక్ జీవ వ్యర్థాలను వాటి కోసం నిర్దేశించిన ప్రదేశంలోనే పడేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తమ సంతోషం, తమ కుటుంబాలకు మంచి జరగాలని మేడారం వచ్చి వనదేవతలను దర్శించుకునే భక్తులు తమ వల్ల ఇక్కడి స్థానికుల సంతోషం, ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టకుండా ఎవరికి వారే స్వీయ నియంత్రణ పాటించాలని, అధికారులకు సహకరించాలని మంత్రి సీతక్క భక్తులను కోరుతున్నారు.
చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా జాతర తర్వాత విష జ్వరాలతో బాధపడుతూ అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి, మరి రోజుల తరబడి హాస్పిటల్లో కూడా ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఎంత భక్తి భావంతో సమ్మక్క సారలమ్మ సన్నిధికి వచ్చి మరి మీరు బాగుండాలని మొక్కుకొని పోతారో ఆ యొక్క మొక్కు నిజంగా దేవుడికి ముట్టాలంటే ఇతరులు కూడా బాగుండాలన్నటువంటి ఆలోచనతోటి మరి ప్లాస్టిక్ రహితంగా మీరు ఇక్కడికి రావాలని కూడా సమ్మక్క సారలమ్మ భక్తులను వేడుకుంటూ.